హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో అయితే నేను హాస్పిటల్ పోయి వచ్చిన స్కానింగ్ అయితే
మీకు చూపెడదాం అనుకుంటున్నాము. ఎందుకు మళ్ళా మొన్ననే కదా చూపెట్టిండ్లు scan reports, మళ్ళీ ఎందుకని మీరు అనుకునేరు. మొన్నట్లా కృష్ణవేణి అమ్మ వాళ్ళ ఇంటికి పోయింది కదా ఫ్రెండ్స్, అప్పుడైతే హాస్పిటల్ పోయింది వచ్చిందన్నమాట. రీసెంట్గా తీసిన scan reports అయితే మేము ఇప్పుడు చూపించబోతున్నాం. మెయిన్గా చూపించడానికి రీజన్ ఏంటంటే మొన్న చూపెట్టిన స్కానింగ్ రిపోర్ట్స్లో అయితే బేబీ బ్రీచ్ పొజిషన్లో ఉందని చెప్పిన కదా. ఇక ఈరోజు అయితే ఈ స్కానింగ్లో అయితే చూడండి, బేబీ అయితే సెపాలిక్ పొజిషన్కి మారిందన్నమాట. ఇగోండి, ఇటు పట్టం నేను చూపెడతాను.
ఇదా?
ఇక చూడండి, సెపాలిక్ పొజిషన్కి అయితే బేబీ వచ్చింది. అందుకోసమే మీకు చూపించడం అయితే జరుగుతుంది. మేమైతే చాలా భయపడ్డాము, బేబీ బ్రీచ్ పొజిషన్లో ఉన్నది, డెలివరీ అప్పుడైతే ఎట్లా ఏందనేది అయితే చాలా భయపడుకుంటా ఉండే అన్నమాట కదా.
అవును ఫ్రెండ్స్, బాగా భయంగా ఉండే.
కానీ ఇక డాక్టర్లు కూడా చెప్పిండ్రు, ఏం భయపడకండి, బ్రీచ్ పొజిషన్లో ఉన్న బేబీ అయితే 8-7 మంత్స్కి అయితే సెపాలిక్ పొజిషన్కి, నార్మల్ పొజిషన్కి అయితే వస్తుందని చెప్పిండ్రు. చెప్పినట్టే బేబీ అయితే బ్రీచ్ పొజిషన్ నుంచి సెపాలిక్ పొజిషన్కి అయితే వచ్చింది ఫ్రెండ్స్. మేమైతే చాలా భయపడ్డాము. ఇప్పుడైతే <laughs> మాకైతే చాలా ధైర్యంగా ఉన్నది. ఎందుకంటే బ్రీచ్ పొజిషన్లో ఉంటే నార్మల్ డెలివరీ అవ్వడం చాలా కష్టం అన్నారు డాక్టర్లు. అందుకోసమే భయపడుకుంటా ఉండే. ఇక ఇప్పుడైతే మనసు అయితే కుదుట పడింది. నెక్స్ట్ ఫ్రెండ్స్, డెలివరీ డేట్ కూడా వచ్చింది ఫ్రెండ్స్. డెలివరీ డేట్ కూడా ఇచ్చారు. డెలివరీ డేట్ ఎప్పుడంటే ఇగోండి, ఇట్లా పట్టావు. సో చూడండి, 29 6వ నెల 2024, అంటే జూన్ వస్తుంది.
జూన్.
జూన్లో అయితే ఉన్నది, జూన్ 29 తారీఖు నాడు డెలివరీ డేట్ అయితే. బేబీ వెయిట్ వచ్చేసి ప్రజెంట్ ఇప్పుడు 1 kg 169 gram అయితే ఉన్నది ఫ్రెండ్స్. మంచిగా పట్టవు.
ఇది కింద పడుతుంది.
కింద పడుతుందా, పడేస్తుందా? బేబీ వెయిట్, హార్ట్ బీట్ అయితే 152. ఇదైతే ఈ స్కానింగ్ అయితే 29 వీక్స్కి అయితే తీపిచ్చినాం. తీపిచ్చిన డేట్ వచ్చేసి ఇక్కడ ఉన్నది చూడండి, 16 4వ నెల 2024. అంటే ఇది తీసి స్కానింగ్ అయితే 6 రోజులు అవుతుంది ఇక.
6 రోజులు అవుతుంది.
6 రోజులు అవుతుంది. ఇగో బేబీ, ఇగో చూడండి ఫ్రెండ్స్.
స్కానింగ్
తీసింది, కనబడుతుందా? మొత్తానికైతే scanning reports ఇవి ఫ్రెండ్స్, మొన్న తీసినాయి. ఇక మీకు చెప్పాలనిపించింది చెప్తున్నాం, షేర్ చేయాలనిపించింది. ఎందుకంటే మాలో ఉన్న సంతోషాన్ని మీకు చెప్పాలనుకున్నాం. అందుకోసమే ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఊ అంటుంది కృష్ణవేణి.
నువ్వే ఈ వీడియో చేయడం అని అన్నావు కదా,
నీకు నవ్వొస్తుంది. పాప అయితే పడుకుని ఉన్నది ఫ్రెండ్స్, బయట ఉయ్యాలలో పెట్టినాం. ఇక్కడ ఫ్యాన్ అయితే ఖరాబ్ అయి ఉన్నది ఫ్రెండ్స్ పైనది, అందుకోసమే గాలి ఏం లేదు. మధ్యాహ్నం 2-3 అవుతుంది టైం అయితే. చెమటలు వస్తున్నాయి బాగా, చూడండి.
బాగా
బాగా ఉడకపోస్తుంది. కరెంట్ కూడా ఇప్పుడిప్పుడే వచ్చింది, పోయి ఉండే ఇంతసేపు. అంటే నిన్న వర్షానికైతే కరెంట్ పోయింది. నిన్న నైట్ నుండి ఇవాళ ఇప్పుడు 2 వరకు అయితే కరెంట్ రాలేదు. ఇక ఇంట్లో కూలర్ ఫ్యాన్ కూడా లేదు, ఏసీ అయితే అస్సలకే లేదు. ఫ్యాన్ కాలే, ఫ్యాన్ కూడా ఖరాబ్ అయి ఉన్నది, దాన్ని రిపేర్ చేపియాలి. ఇక ఈ ఎండకైతే ఇట్లా ఉండు వశం అయితలేదు.
అందుకోసమే ఇక పాపని
బయట ఉయ్యాల పడుకోబెట్టినాం. పాప అయితే బయట పడుకొని ఉన్నది ఫ్రెండ్స్. మేమైతే ఇక్కడ వీడియో చేయడానికని ఇక్కడికి వచ్చినాం. పదండి, పాప దగ్గరికి అయితే పోదాం. నడు. అవి ఉంచావు.
ఇక్కడ ఉంచుతాగో.
లేవస్తలేదు. అంత బాగా తిన్నావు?
తినలేదు ఇంకా.
టాబ్లెట్ వేసుకున్నా లేదా?
వేసుకోలే. ఇవి ఇక ఇళ్ళనే పెట్టి ఉంచుతా.
ఫస్ట్ ఒకసారి ఫస్ట్ స్కానింగ్ రిపోర్ట్ ఇయ్యవు.
ఇగో. రాగు. ఇది ఉన్నది.
ఇక చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఇగోండి బ్రీచ్ పొజిషన్లో ఉండే, కనబడుతుందా? పట్ట ఇట్లా. ఇగో మళ్ళీ ఇది బ్రీచ్ పొజిషన్లో ఉంది, చూపెట్టలేదు అనుకునేరు. ఇగోండి ఫస్ట్ బ్రీచ్ పొజిషన్లో ఉండే అన్నమాట. తర్వాత అయితే ఈ స్కానింగ్లో అయితే సెఫాలిక్ పొజిషన్కి వచ్చింది. ఇన్ని రోజులు అయితే నాలుగైదు స్కానింగ్లు తీపిచ్చినా అట్లానే ఉండేది. ఇక ఇప్పుడు ఇది ఎన్నో మంత్, 8 కదా?
8.
8th మంత్కి అయితే సెఫాలిక్కి వచ్చింది, అంటే తిరిగింది అన్నమాట బేబీ అయితే.
పడుకున్నది. ఫ్యాన్ లేదు, ఏం లేదు. ఈ ఫ్యాన్లు కూడా ఖరాబ్ అయి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక పక్కన పెట్టి ఉంచినాం. ఈ మొత్తం పాత తుప్పు పట్టినట్టు అయినాయి అనుకో. అవి ఏమంటే ఈ వస్తాయిగా మామిడికాయలు అమ్మడానికి, వాటికే వేసుడు. అంతేనా? అట్లా ఉన్నాయి ఈ ఫ్యాన్లు అయితే. ఇక ఈ ఫ్యాన్లని ఇక రిపేర్ చేసుడో మరి, లేకుంటే కొత్త ఫ్యాన్లు తీసుకున్నాడు కావచ్చు. కొత్త ఫ్యాన్ తీసుకుంటే బెటర్గా.
అవును, మంచిగా చేపించుకో.
ఇంకా ఎండాకాలం ఒక మంత్ ఉన్నది, ఎట్లా ఉండగలుగుతాం ఇప్పుడే? ఎట్లా ఇన్ని రోజులు అయితే ఫ్రెండ్స్ చల్ల చల్లగానే ఉండే,
ఇప్పుడే బాగా ఎండ కొడతాను.
ఇప్పుడే బాగా ఎండ కొడుతుంది. ఎట్లాగోలా సర్దుకున్నాం కానీ, అంతేనా? ఎట్లాగోలా ఉన్నాం కానీ ఇన్ని రోజులు ఇవాళ నుంచి ఇక కష్టం ఉన్నది. ఎండ అయితే విపరీతంగా కొడుతుంది బయట చూడండి. కృష్ణవేణి కనబడతలేదు ఈ ఎండకు.
ఎందుకు
ఎక్కడ కనబడుతుంది చూడు, బయట ఎంత వెలుతురు వస్తుంది, నువ్వు కనబడతానులే.
ఇంతసేపు కనవలేదా?
ఇప్పుడు కనబడుతున్నా, ఇంతసేపు కనబడలే.
ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.
అంత గ్యాప్ ఇచ్చి పెట్టిన బాయ్.
గ్యాప్ ఇస్తే ఏమవుతుంది ఫ్రెండ్స్కి బాయ్ అయితే చెప్తానా.